శాలివాహన కులానికి చెందిన సతీష్ కుమార్ హత్యపై సిబిఐ లేని పక్షంలో సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత విచారణ చేయాలని శాలివాహన సంఘం, ఓబీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో గుంటూరులో ధర్నా నిర్వహించారు.
సిబిసిఐడికి వెంటనే అప్పగించాలి, సిబిసిఐడికి వెంటనే. ఈ ఉన్నతాధికారి నిజాయితీపరుడైన ఒక పోలీస్ అధికారిని, డ్యూటీలో ఉన్న అధికారిని, అట్లానే కంప్లైంట్ పెట్టిన అధికారే సతీష్ కుమార్ గారు, అటువంటి అధికారినే హత్య చేశారంటే రేపు పారకామణి అనేది తిరుమలకి ఎంతో ముఖ్యమైనది ఆదాయ వనరు. అట్లాంటి ఆదాయ వనరులు అవకతవకలు జరిగినాయి బయట పెట్టినందుకు ఈ విధంగా హత్య చేశారంటే ఇక ఎన్ని జరిగినా కానీ ఈ విధంగా ఏ ఆఫీసరు దాన్ని బయట పెడతానికి ముందుకు రాడనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఈ కేసును వెంటనే సిబిసిఐడికి అప్పగించి, సిబిఐ వాళ్ళకి అప్పగించి దీన్ని లోతుగా దర్యాప్తు చేసి దోషులను కఠినంగా శిక్షించాలని మా యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మర శాలివాహన సంఘం తరఫున కోరుకుంటున్నాం. ఉన్నతాధికారులకు రక్షణ కల్పించాలి, బీసీ ఉన్నతాధికారులకు.
దాడులు నశించాలి, పేదలపై దాడులు.
అమర్ హై సతీష్ కుమార్, అమర్ హై సతీష్ కుమార్.
కామణి కేసులో ప్రధాన పాత్ర పోషించి అవినీతిని బయటికి తీసేటువంటి దాంట్లో సతీష్ గారు సిఐగా ఉండి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉండి ఇవన్నీ వెలికి తీసినందువల్ల చాలా విషయాలు బయటకు వచ్చినాయి. దీంట్లో జరుగుతున్న అవినీతిని మొత్తం కూడా బయటికి తీసి దాని మీద ఎంతో పోరాటం చేస్తున్నాడు ఆయన. ఒక అధికారిగా ఉండి పోరాటం చేస్తుంటే ఆ యొక్క పోరాటం ఎవరికి ఇబ్బందిగా ఉందో ఒకసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఈ యొక్క దోపిడీకి అనుకూలంగా మారుతున్నారే తప్ప నిజాయితీగా పనిచేసేటువంటి పరిస్థితి కాదు. అందుట్లో ఈ యొక్క సతీష్ కుమార్ గారు పేద వర్గాలకు సంబంధించిన కుమ్మరి కులానికి చెందినటువంటి వ్యక్తి. అందువల్ల అదే కమ్మ, రెడ్డు, బ్రాహ్మణులు ఎవరైతే చంపుండేవాళ్ళు కాదు, పేద వర్గాలు కాబట్టి వీళ్ళ మీద ఖచ్చితంగా దాడి చేసి హత్య చేశారనేటువంటిది ప్రపంచం మొత్తం కూడా కోడే కూస్తా ఉంది. దీని విషయంలో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపించి దోషులకు శిక్షలు పడాలని ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, మహిళా సంఘాలు మొత్తం కూడా ఇక్కడ చేరి ముక్తకంఠంతో అరుస్తూ ఉన్నాయి. దీని విషయంలో న్యాయం చేయకపోయినట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ,
అక్కడ ఉండిలో డబ్బులన్నీ కూడా లెక్కేసే కేంద్రమే పరకామణి. దాంట్లో విజిలెన్స్ ఆఫీసర్గా పనిచేస్తున్న సతీష్ కుమార్ గారు అక్కడ రవికుమార్ అనే ఒక వ్యక్తి అక్కడ విలువైన వజ్ర వైర్యాలు అన్నీ కూడా దోసుకొని పోతుంటే అక్కడ ఉన్న ఆఫీసరు రవికుమార్ మరి సతీష్ కుమార్ గారు పట్టుకొని కేసు పెడతాం జరిగింది. అది వైసీపీ గవర్నమెంట్లో 2023లో మరి అప్పుడు ఆయన అరెస్ట్ చేసి పెడతాం జరిగింది. అతని ఆస్తులన్నీ కూడా తిరుపతి దేవస్థానంగా రాయటం జరిగింది. ఆ కేసుని అప్పుడు గవర్నమెంట్ వైసీపీ మరి లోక్ అదాలత్లో పెట్టి రాజీ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి తెలుగుదేశం వచ్చినాక దాన్ని మళ్ళీ పునరావృతం చేసి సిబిసిఐడికి ఎంక్వైరీ చేయడం జరిగింది. దాన్ని వాంగ్మూలం వేయటానికి వాళ్ళ ఊరి నుంచి మరి తిరుపతి వస్తుండగా నడిమధ్యలో మరి గుండా ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో ఆయన దారుణంగా చంపడం జరిగింది.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వార్డు బాయ్గా పనిచేసిన తన భర్త అహ్మద్ 20 సంవత్సరాల క్రితం మృతి చెందారని, ఇంతవరకు పెన్షన్ ఇవ్వలేదని భార్య అషరీఫ్ను వాపోయారు.
ఎఫ్ఆర్ లేదు, ఫైల్ లేదు, మీకు ఎస్ఆర్ కూడా కనపడలేదమ్మా అంటున్నారండి. ఏమన్నా చేయమంటే తిరిగి తిరిగి అసలు 20 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉండాను. ఈ సంవత్సరం తిరుగుతూనే ఉండాను. అదిగో రేపు అదిగో రేపు అంటానే అంటున్నారు. పని అసలు కావట్లేదు. ఏదో ఒక న్యాయం మీరే చేయాలా.
అంటే ఎప్పుడు చనిపోయాడు?
20 సంవత్సరాలు అయింది.
అప్పటి నుంచి మరి ఆసుపత్రి అధికారులు ఏమని చెప్పారు?
తిరిగానండి, 7 సంవత్సరాలు తిరిగి. అప్పుడు చచ్చిపోయిన కొత్తలో ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు ఉంది, ఫైల్ ఉంది, ఎఫ్ఐఆర్ కూడా ఉంది, తీశారు బయటికి, చేయలేదు వాళ్ళు. ఇప్పుడు సంవత్సరం నుంచి తిరుగుతుంది.
ఆయన డ్యూటీ సక్రమంగా చేశాడా?
డ్యూటీ డ్యూటీ చేశారు.
మరి ఎందుకు వాళ్ళు ఏం చెప్పారు? మరి వాళ్ళు ఏమంటారు?
ఏమంటారు, ఈయన చేస్తారు ఆయన చేస్తారు, ఇట్లాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు కానీ చెయ్యట్లేదు.
ఏం చేశాడు మీ ఆయన?
వార్డ్ బై చేశారు, సర్వీస్ మొత్తం చేశారు. 17 నెలలు ఉండగా సర్వీసు చచ్చిపోయారు. చచ్చిపోతే నాకు వస్తే మా అబ్బాయికి ఇచ్చా, మా అబ్బాయి కూడా చచ్చిపోయాడు. మా కోడలు చేస్తుంది ఇప్పుడు, ఐడియా హాస్పిటల్లో చేస్తుంది.
అయితే రావాల్సిన పెన్షన్ రావట్లా.
రావట్లేదు. డబ్బులు కూడా ఇప్పుడు 5,000 వస్తుందండి.
ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షను?
500,
ఎంత రావాలి మొత్తం?
1800, 18,000 రావాలంట పింఛన్. అవన్నీ డబ్బులన్నీ ఆగిపోయింది. నాకు ట్రెజరీ ఆఫీస్లో చెప్పారు, నేను సంవత్సరానికి ఒకసారి లైఫ్ సర్టిఫికేట్ ఇస్తానికి వెళ్తానుగా, వాళ్ళు చెప్పారు నీకు చాలా డబ్బులు వస్తాయమ్మా, నువ్వు తిరుగు మీ గుమస్తాల దగ్గర అని వాళ్ళు చెప్తే అప్పటి నుంచి తిరుగుతూనే ఉండా.
తెనాలి నియోజకవర్గం కొలకలూరు గ్రామ పంచాయతీ అధికారులు నట్టేట ముంచారని బాధితులు ఆరోపించారు.
మండలం కొలకలూరు గ్రామ పంచాయతీ ప్రజలము. మాకు కొలకలూరులో 2022 డయేరియా వచ్చినప్పుడు కొలకలూరు గ్రామ పంచాయతీ పరిధిలో వాటర్ సప్లై చేసుకున్నందుకు, ఫుడ్ డొనేషన్ చేసినందుకు వీటి తాలూకు చాలామందికి డబ్బులు ఇవ్వాల్సిన గ్రామ పంచాయతీ వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. దాన్ని ఇవ్వకుండా ఈ 3 సంవత్సరాలు ఇలాగే నెట్టుకుంటా తీసుకొని వచ్చారు. అందుకోసం అని చెప్పేసి మేము దీనిపై కంప్లైంట్ ఇచ్చాము గత నెల 13వ తారీఖు. అయినా సరే కింద అధికారులు పట్టించుకోవట్లేదు. దానిపై
అమౌంట్ ఎంత రావాలి?
మొత్తం 10 లక్షల రూపాయల దాకా రావాలి.